పాలకులకు దగ్గరగా ఉన్నారు కాబట్టి తొందరగా చదువుకున్నారు, చదువుకున్నారు కాబట్టి రిజర్వేషన్ అది తప్పేమి లేదు అంటున్నాడు ఓ ప్రొఫెసర్ అయినా. ఈ ప్రొఫెసర్ గారి కన్నా తెలివైన ఆయనండి మందకృష్ణ గారు. ఇప్పుడు దాకా నేను మీకు చూపించాను కాన్షీరామ్ గారిని, ఓ మాయావతి గారిని, ఓ చంద్రశేఖర్ ఆజాద్ని, అలాగే ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని, ఓ విశారదన్ మహారాజ్ని, అలాగే ప్రొఫెసర్ కాసిం, వీళ్ళందరూ మాదిగ సోదరులే. అందరూ చాలా బాగా చదువుకున్న వ్యక్తులు, మేధావులు. వీళ్ళు వీళ్ళు చెప్తున్నారు క్లియర్గా, మాలలు మాదిగలు ఈ విడిపోవడం అనేది, విడగొట్టడం అనేది కరెక్ట్ కాదయా, వీలైతే కలిసి ఉందాం, మనం అందరం కలుసుకుని రాజ్యాధికారం వైపు వెళ్దామని ఇంత గొప్ప గొప్ప మేధావులు చెప్తూ ఉంటే వీళ్ళందరి మాట ఒక ఎత్తు, ఒక మందకృష్ణ గారి మాట ఒక ఎత్తు. మరి మందకృష్ణ గారు ఆయన ఆయన ఎంత చదువుకున్నారు? ఇది ఆయన ఇచ్చిన అఫిడవిట్ అండి. మందకృష్ణ మాదిగ గారు వర్ధన్పేట, వరంగల్ మహాజన సోషలిస్ట్ పార్టీ అని పెట్టి దానికి ఈయన ఒక అఫిడవిట్ ఇచ్చారు. అఫిడవిట్లో ఈయన రాసిన క్వాలిఫికేషన్ టెన్త్ పాస్. ఒక పదో తరగతి చదువుకున్న వ్యక్తి ఈ రోజున ఆయన చెప్పిన ఏదైతే సిద్ధాంతం ఉందో అది కరెక్టా, లేదా ఇంతమంది మేధావులు వీళ్ళందరూ కూడా మాదిగలే అండి. నేనేమి మాలలు తీసుకొచ్చో లేకపోతే మరో కులాసులు తీసుకొచ్చో పెట్టలే ఇక్కడ. అందరూ మాదిగ మేధావులు, దేశంలోనూ ఒక పెద్ద చరిష్మా కలిగిన వ్యక్తులు. ఈ వర్గీకరణ పోరాటం, మాలల దొంగలు, మాలల దోపిడీదారులు, ఈ ఈ మాటలు తప్పిస్తే ఇక మనం మందకృష్ణ గారిలో చూసే ఇక మరొక గొప్ప కోణం అంటూ నాకైతే ఏం కనిపించలేదు వీళ్ళతో పోలిస్తే. వీళ్ళందరూ మాదిగలే.
రెండు వేల నాలుగు రిజర్వేషన్ అమలైన రెండు వేల నాలుగు వరకు అమలైనప్పుడు చిట్ట చివరి ఉద్యోగం ఒక రకంగా సుప్రీంకోర్టు తీర్పు కొట్టేసే నాటికి చివరి ఉద్యోగం పొందినటువంటి వాణ్ణి. ఆ నేపథ్యం నుంచి, ఆ త్యాగం నుంచి, ఆ కన్నీళ్ల నుంచి, ఆ చిందిన నెత్తుల నుంచి ఎక్కడో ఊరికి దూరంగా అంటరాని గుడిసెల్లో ఉదయిస్తున్న సూర్యునిపై చిర్రా చిటికన పుల్ల తీసుకొని దరువేసి దండోర వేసి ఆ అంటరాని పాదాలతో ఈ మహానగరాన్ని పావనం చేయించిన నాయకుడు మన మందకృష్ణన్న మాత్రమే నేల మీద ఉన్నాడు. చిల్లులు పడిన మన కవి ఉన్నాడు, ఎల్లూరు సుధాకర్ గారు ఉన్నారు, చనిపోయారు. ఇవాళ ఆయనను గుర్తు చేసుకోవాలి మనము. వర్గీకరణీయమైన ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఒక చోట నాలుగు పాదాలు రాశాడు. చిల్లులు పడిన గొడుగు కింద తెగిన చెప్పులను ముడుసుకుంటా కూర్చునే మాదిగా ఒక్కసారి తలెత్తి చూస్తే ఆకాశంలో ఉన్న సూర్యుడు కిందికి నేల మీద పడిపోయాడు. అట్లాంటి ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా ఓపికతో నడిపాడు. ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైన పోరాటం నడిపాడు. ఆ పోరాటం ఇవాళ మన ముందుకు ఈ స్థాయికి వచ్చింది. ఈ స్థాయికి వచ్చినప్పుడు అనుభవించిన ఫలాలు అనుభవించిన వాళ్ళం ఉన్నాం, ఫలాలని అనుభవించబోయే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎంఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైనా నరేష్ అయినా, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడైనా, ఇక్కడ ఉన్న యువతరమైనా, లేదా మీ బిడ్డలైనా రేపు రిజర్వేషన్ వర్గీకరణ ఫలితాలు అనుభవించబోతున్నారు గనక మీరందరూ.
అందరూ సిద్ధంగా పోరాటానికి సిద్ధపడి ఉండాలి మిత్రులారా. ఇక్కడ నుంచి ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఈ ముప్పై ఏళ్ల కాలంలో నడిచిన ఉద్యమం కేవలం మాదిగల కోసం నడిచిన ఉద్యమం మాత్రమే కాదు. మాదిగలు నాయకత్వం వహించి ఉండవచ్చు, ఎంఆర్పిఎస్ నాయకత్వంగా మందకృష్ణ ఉండవచ్చు, లేదా ఇంకా ఎవరైనా ఉండవచ్చు. కానీ మొట్టమొదటి డిమాండ్ మాకన్నా కింద ఉన్న మా డక్కలల్లో, మా సిందొళ్ళు, మా మాస్టర్లు, మా బుడగ సంఘాలు, మా బయిన్లు, మా మోచి, మా రెల్లి, వీళ్లకు ఒక్కరోజు కూడా రిజర్వేషన్ ఫలాలు అందలేదు. వీళ్ళెవరు యూనివర్సిటీలోకి వచ్చి చదువుకోలేదు, వీళ్ళెవరు డాక్టర్లు కాలేదు, వీళ్ళెవరు ప్రొఫెసర్లు కాలేదు. కనుక వాళ్ళ కోసం నా పోరాటం అని ఆనాడు మందకృష్ణన్న మొదలు పెట్టాడు ఈ పోరాటాన్ని. ఈ దేశంలో ఎవరైనా నిస్వార్థంగా జీవిస్తారని అంటే మీరు ఏ సిద్ధాంతాల ప్రకారమైనా చెప్పండి. మీరు కమ్యూనిస్టు పార్టీ ప్రకారం చెప్తారా, లేదా అంబేద్కర్ ప్రకారం చెప్తారా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రకారం చెప్తారా, భారత రాజ్యాంగం ప్రకారం చెప్తారా? ఈ దేశంలో నిస్వార్థంగా జీవించే మనిషి ఎవరైనా ఉన్నారంటే అది మాదిగలు మాత్రమే ఉన్నారు. తమ్ముళ్ళారా, మర్చిపోకండి, అన్నల్లారా. నేను ఈ మాట మాదిగ గనక నేను చెప్పటం లేదు. నీ కాలుకు నీ కాలుకు ముళ్ళు గుచ్చుతే, నీ కాలుకు రాయి తలుగుతే, నెత్తుర గారుతుంటే అయ్యో నా తోటి మనిషి బాధపడుతున్నాడని చర్మాన్ని వలిసి చెప్పులు గుట్టించిన నిస్వార్థపరమైన జాతి ఇది. ఆ జాతి నుంచి వచ్చిన వాళ్ళం. అందుకే ఆ జాతి తెలుగు నేల మీద ఉద్యమాలకి పురుడు పోసింది. మందకృష్ణన్న ఎంఆర్పిఎస్ అనే ఒక ఉద్యమాన్ని ప్రారంభం చేస్తే, మాదిగ దండోర అనే ఒక ఉద్యమాన్ని ప్రారంభం చేస్తే, ఎన్నడూ మాట్లాడని మనుషులు గట్టిగా నినదిస్తే ఆ మనుషులను చూసి సాకలళ్ళు సాకిరేవ దెబ్బ వేశారు, గొల్ల కురుమలు డోలు దెబ్బ వేశారు, ఆదివాసులు తుడుం మోగించారు, బంజారాలు నంగార మోగించారు. ఇట్లా సబ్బండ కులాలు మనల్ని చూసి వాళ్ళందరూ నేర్చుకున్నారు. వాళ్ళు నేర్చుకునేటట్లు మన నాయకుడు మందకృష్ణన్న ఈ సమాజానికి పాఠం నేర్పాడు. మన ఉద్యమంతో పాటు ఈ సమాజానికి చైతన్యం ఇచ్చాం, పోరాటం ఎట్లో నేర్పించాం. పోరాటం మాత్రమే కాదు, ఆ గట్టిగా పోరాడితే, చిత్తశుద్ధితో పోరాడితే ఫలితం సాధించుకుంటామని ఒకప్పుడు నిరూపించుకున్నాం, మళ్ళీ తిరిగి ఇప్పుడు నిరూపించుకోబోతున్నాం. ఇంత మాత్రమే కాదు, ఇవాళ ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, సత్యము నిదానంగా నడుస్తుంది, సత్యము నిదానంగా గెలుస్తుంది. అబద్ధానికి నోరెక్కువ అంటారు, అబద్ధానికి నోరెక్కువ ఉంటుంది. సత్యము నిద్ర లేసే లోపుగా అబద్ధము చెప్పుల్లో కాలేసుకొని ప్రపంచమంతా తిరిగి వస్తది. ఇప్పుడు అబద్ధాన్ని మొదలు పెట్టారు. ముప్పై సంవత్సరాలుగా అబద్ధాన్ని మొదలు పెడుతున్నారు, అబద్ధాన్నే మాట్లాడుతున్నారు. ఎవరైనా చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు ఎందరో మాట్లాడుతున్నారు, మనం అందరం వింటున్నాం. ఒక్కరంటే ఒక్కరు వర్గీ వర్గీకరణ తప్పని ఒక బ్రాహ్మణులు కానీ, ఒక రెడ్లు కానీ, ఒక కమ్మ వాళ్ళు కానీ, ఒక బీసీలు కానీ వర్గీకరణ తప్పు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ భారతదేశంలో అంటే ఒక్కరంటే ఒక్కరు లేరు. ఇవాళ ఆంధ్రజ్యోతిలో ప్రొఫెసర్ యోగేందర్ యాదవ్ ఒక వ్యాసం రాశారు, చూడండి మీరు. ఏడో తారీఖున ఒక వ్యాసం రాశాడు, ఇవాళ మరో వ్యాసం రాశారు, ఇవాళ హిందూ పత్రికలో రెండు వ్యాసాలు వచ్చాయి. ఇవన్నీ కూడా వర్గీకరణ అనేది న్యాయమైన డిమాండు, ఇది సామాజిక న్యాయాన్ని నెరవేర్చడం కోసం రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, ఆత్మ ఈ వర్గీకరణ ద్వారా నెరవేరుతుందని వాళ్ళందరూ రాశారు. అట్లాంటి సందర్భంలో న్యాయం గెలుస్తూ ఉన్నప్పుడు మీరు మాతో కలిసి రండి. మీకు మాకు ఎక్కడ వైరుధ్యం లేదు, మాదిగలకి మాలలకి వైరుధ్యం లేదు. ఎన్నడూ ఎదురెదురు నిలబడి వర్గీకరణ ఉద్యమం వచ్చినప్పుడు కొన్ని సమస్యలు జరిగి ఉండవచ్చు, కానీ ఎన్నడూ ఒకరి మీద ఒకరు సామూహికంగా దాడులు చేసుకున్న సందర్భాలు లేవు. నిజంగా నిజాయితీ ఉంటే నేను ఈ వేదిక మీద నుంచి అడుగుతున్నా, చాలా పెద్ద మనుషులు, వాళ్ళ పట్ల నాకు గౌరవం ఉన్నది, వాళ్ళ పట్ల గౌరవంతో నేను అడుగుతున్నాను, ఈ తెలుగు నేల మీద దళిత ఉద్యమానికి, దళిత మహాసభకి నాయకత్వం వహించినటువంటి కత్తి పద్మారావు గారి మీద నాకు ప్రగాఢమైన గౌరవం ఉన్నది. ఆ గౌరవంతో అడుగుతున్నా, కత్తి పద్మారావు గారు ఇప్పటికీ ఆయన సజీవంగా అద్భుతమైన ప్రసంగాలు చేస్తున్నారు. ఒక్కసారి మీ నోటి నుంచి ప్రకటించండి.